Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel BHUVICHOWDARY. So మనము ఈరోజు ఒక జనరిక్ టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో అదేంటంటే దానిమ్మల కాయ పగుళ్ళు అనేది చూస్తుంటాం. అది ఏంటంటే ఆరేడు రకాలు ఉంటాయి, మనం అందరినీ ఒకటే ఘాటికి కట్టేస్తుంటాము. సో బ్యాక్టీరియల్ బ్లైట్ వల్ల పగులుతుంది, సర్కాస్పోరా వల్ల పగులుతుంది, ఆంత్రనోస్ వల్ల మాడుతుంది, అంటే కాయ ఎండిపోతుంది. సో అది డిఫరెంట్. సో మ్యాక్సిమం సర్కాస్పోరా వచ్చిన మనకు బ్యాక్టీరియల్ బ్లైట్ వచ్చిన కాయలు పగులుతాయి. అలానే వాటర్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువైనా సడన్గా తగ్గిన మనకు కాయల యొక్క క్రాకింగ్ అనేది ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనము చెప్పాలంటే గిన ఈ దీనిలో కోసం అయితే గిన అట్లా వాటర్ ఆ ఫ్లక్చుయేషన్స్ తక్కువ ఎక్కువైనప్పుడు మనం కాల్షియం కానీ బోరాన్ కానీ వాడుకుంటే ఆ కాయ అనేది మృదు వస్తుంది, ఆ టైట్నెస్ అనేది తగ్గిస్తుంది. సో అప్పుడు బాగుంటుంది. కానీ మీరేం చేస్తున్నారా ఏమనుకుంటారంటే ప్రతి ఒక్క పగుల్ని మనము ఒక దాని కింద బ్యాక్టీరియల్ బ్లైట్ కింద కానీ లేకుంటే నార్మల్గా కానీ లెక్కేసుకుంటారు. అది కాదు, అది ఎందుకు పగులుతుంది అనే విషయం చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, ఇది ఈ స్కిన్ ఆల్రెడీ బ్రేక్ అయింది చూడండి. ఇంకొన్ని రోజులు అయితే ఇంకా ఎక్కువ ఎక్స్పాండ్ అయిపోద్ది, ఇది బ్రేక్ అవుతుంది అనమాట. సో అది ఇది ఇది బ్యాక్టీరియల్ బ్లైట్ చూడండి. సో ఎట్లా పగిలింది చూసారా. సో ఇట్లా బ్యాక్టీరియల్ బ్లైట్ ఏంటంటే బ్యాక్టీరియల్ బ్లైట్ వచ్చినప్పుడు ఆ స్కిన్ మనం ఏదైనా స్ప్రే చేసామనుకోండి, ఆ స్కిన్ అక్కడికి డెడ్ అయిపోయి ఉంటుంది. సో అది ఆ కాయ దాని గుణం ఏంటి, కాయ గుణము ఎక్స్పాండ్ అవ్వడం, అంటే దాని యొక్క వయసును పెంచుకోవడం. అలాంటప్పుడే మనకు క్రాక్స్ అనేటివి విజిబుల్ అవుతాయి అనమాట. సో ఫస్ట్ ఆ స్పాట్స్ అనే దాని యొక్క తీవ్రతను బట్టి మన కాయ బ్రేకింగ్ ఎంత పగులుతుంది ఎంత అనేది మనకు డిసైడ్ అవుతుంది. సో అది విషయం. ఇంకో విషయం ఏంటంటే చెప్పాను కదా, first bacterial blight cracks. So అవేంటంటే మామూలుగా అన్ఈవెన్గా ఉంటాయి, why shape కానీ ఎక్స్ షేప్ కానీ ఉంటాయి అన్నమాట. సో ఆ పగుళ్ళు, సో దాన్ని మనం ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చు. ఇంకోటి కాయ అనేది మనకు అదే మనకు వచ్చే స్టేజ్ని బట్టి డ్యామేజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు గ్రీన్ కలర్ స్టేజ్లో వస్తే కాయ మొత్తం పగు, అంటే గ్రీన్ కలర్ స్టేజ్ వచ్చే మొత్తం అంటే కాయ మొత్తం నాశనం అయిపోయి ఉంటుంది. అదే దాని తర్వాత బిస్కెట్ కలర్ మీద వచ్చేదంటే ఫ్రూట్లో ఇత్తనం అనేది డ్యామేజ్ ఉండదు, దాన్ని అట్లీస్ట్ మనం ప్రాసెసింగ్కి వాడుకోవచ్చు. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. సో మామూలుగా ఇంకా సర్కాస్పురం ఏంటంటే సర్కాస్పురం మధ్యలో చిన్న స్టేజ్లో వచ్చినాయనుకో అది గజ్జిల తయారీ ఎంత అయిపోతుంది. అదే ఏజ్ స్టేజ్లో వచ్చినాయనుకో ఇవ్వండి ఇలాంటి స్టేజ్లో చూపిస్తాను, ఒక నిమిషం, దానికోసమే స్లో చేస్తాను. ఇదిగోండి ఇక్కడ వచ్చిందా, ఇది ఏంటంటే డాంబ్రే అంటారు మనకి సర్కాస్పురం పాంపొడు మచ్చలు కానీ సర్కాస్పురం మచ్చలు అంటారు. ఇదేంటంటే చాలా స్ప్రెడ్డింగ్ ఎక్కువ ఉంటుంది. ఇంకొన్ని రోజులు అంటే ఇది ఏమవుతుందంటే కాయ మెచ్యూర్ అయ్యే కొద్దీ బ్రేక్ అయిపోతుంది, ఇట్లా క్రాక్స్ అన్నీ వస్తాయి అనమాట కాయల్లో. సో అది ఇది చాలా డేంజర్ బ్యాక్టీరియల్ బ్లైట్ కంటే కూడా, ఎందుకంటే స్ప్రెడ్డింగ్ ఎక్కువ ఉంటుంది. దీన్ని మనం చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోనండి. సో ఎందుకంటే ఇది ఒక్కసారి వస్తే ఆగదనమాట. ఇంకోటి ఏంటంటే ఇది పంట అయిపోయాక మీకు ఆకుల మీద ఉంటుంది, ఆకులు ఇంత బాగా డ్రాప్ అయిందనుకో ఆ సీజన్కి తగ్గుతుంది అనమాట. కానీ మనం కొంచెం ఇతరులు కొట్టుకునేటప్పుడు ఇట్లాంటి సమస్యలు కింద సరిగ్గా చూసుకోలేదంటే మాత్రం మనకు ఇష్యూ అట్లే పర్సిస్ట్ పర్సిస్ట్ అవుతుంది, అంటే అలానే క్యారీ అవుతుంది. సో అది ఇది క్లైమేట్ మీద మెయిన్ ఆధారపడి ఉంటుంది. ఇది బ్యాక్టీరియల్ బ్లైట్ కంటే కూడా ఇది ఇంకా చాలా డేంజర్ అనమాట. సో అది ఇది పాంపోడు మచ్చ అంటారు అనమాట.
సర్కాస్పుర, ఇది ఆంత్రనోస్లో సబ్ డివిజన్. సో ఇవన్నీ కూడా మ్యాటర్ అనమాట. సో కాయలు ఇవి కొంచెం సైజు రాగానే బ్రేక్ అవుతాయి అనమాట. ఇందాక నేను కాయ చూశాను, ఎక్కడైనా బ్రేక్ అవుతుందంటే కనిపించట్లేదు ఇంకా. సో ఇక్కడ కూడా ఉంది చూడండి. సో ఇది ఈ స్టేజ్లో వచ్చిందంటే కాయ స్కిన్ అంతా డ్రై అయిపోయి ఉంటుంది కదా, సో ఆటోమేటిక్గా కాయ ఎక్స్పాండ్ అవ్వాలి. అలాంటప్పుడు ఏం చేస్తుంది, దాన్ని కాయను అనేది బయటికి ఓపెన్ చేసినప్పుడు మన కాయ పగులు ఉంటాయన్నమాట. ఇది రెండో టైపు. ఇంకా మనకు కాల్షియం లోపం, బోరన్ లోపం అంటే కాయ టైట్, వాటర్ ఫ్లక్చుయేషన్స్ వల్ల కూడా మనకు పగులుతుంటాయి. ఈ నాలుగు లోపాల వల్లే మనకు మ్యాక్సిమం కాయలు బ్రేక్ అవుతుంటాయి. సో ఇవి ఇంకోటి మనం ఆ విండ్ ఇవన్నీ మనకు కన్సిడర్ లెక్ చేసుకోము, ఎందుకంటే అది క్లైమాటిక్ కండిషన్ వల్ల జరుగుతుంది. ఇవి మాత్రం మనకు డిసీజుల వల్ల, దాంతోపాటు మన లోపాల వల్ల జరుగుతాయి. ఈ నాలుగు లోపాలు అనేటివి మెయిన్ ఇంపార్టెంట్ చెప్పినట్టు. సో మనం ఇందాక చెప్తున్నట్టు సో మనకు నాలుగు రీజన్లు అనమాట మెయిన్. బ్యాక్టీరియల్ బ్లైట్, సర్కాస్పుర, దాంతోపాటు బోరన్, కాల్షియం లోపాలు ఉన్నప్పుడు మనకు క్రాక్ క్రాక్లు అనేటివి వస్తాయి. సో ఆ కండిషన్స్ అనేది మనకు దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. ఇందాక చూపించాను కదా. సో మీకు సర్కాస్పుర చూపించాను, యాంత్రనోస్ చూపించాను, దాంతోపాటు బ్యాక్టీరియల్ బ్లైట్ ఈ తోటలో లేదు. సో ఆ క్రాక్స్ ఒక చోట చూపించింది మాత్రమే ఉంది ఒక కాయకి, అది మామూలుగా మనము డిసైడ్ చేయలేము. ఇంకోటి చూడండి, ఇట్లా కాయలు ఎండిపోతున్నాయంటే కనుక మనకు కాయలు ఇట్లా దీనికి ఏంటంటే ఇది మనకు యాంత్రనోస్ తర్వాత వా వాటర్ పడ్డాక మనకు అంతా ఇట్లా అయిపోయింది చూడండి, కాయ ఏం లేకుండా అయిపోయింది. సో ఈ వా ఏదైనా రోగం వచ్చినప్పుడు వాటర్ దిగితే మాత్రం కాయ లోపలంతా లూజ్ చేసేసి ఉంటుంది కదా. సో దాని యొక్క దీంట్లో ఉండదు, దాంట్లో యొక్క లిమిట్స్లో ఉండదు అన్నమాట. ఏమంటారు దాని యొక్క ఆ వర్డ్ చెప్పేకి రావట్లేదు, గుర్తు రావట్లేదు. సో వదిలేయండి. సో దాని నియంత్రణ కోల్పోతుంది అన్నమాట ఆ కాయ మీద, అంటే మామూలుగా ఫ్రూట్ మీద. ఇదిగోండి, ఇది యాంత్రనోస్. సో ఇట్లా ఒక్కోటి ఒక్కో రకంగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు వర్షం ఎక్కువైనప్పుడు సర్కాస్పుర కూడా ఉంది మచ్చలు. సో అన్ని మచ్చలు దీంట్లో రెండు ఉన్నాయన్నమాట. సో ఈ సబ్ డివిజన్ సర్కాస్పుర అనేది యాంత్రనోస్లో అది. ఇంకా మనం చెప్పుకునే దాన్ని బట్టి పోతే ఈ మూడు కండిషన్స్, బోరాన్ లోపము, కాల్షియం లోపం, మామూలు కాయ పగుళ్ళు వస్తాయి. కాయ టైట్ అయినప్పుడు సడన్గా వాటర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు మనం జాగ్రత్త చెక్ చేసుకుంటుండాలి. వాటర్ ఎక్కువైనా పగులుతాయి, తక్కువైనా పగులుతాయి అది. సో ఇవన్నీ మీరు చూసుకొని మీరు జాగ్రత్తగా దానిమ్మని చూసుకుంటే మంచి పంట వస్తుంది. అది guys, please subscribe my channel Bhuvi Chowdary.